హలో అండి, అందరికీ నమస్తే. సో ఇది ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్ అనమాట. మొన్న గురుకుల రిజల్ట్ అయితే వచ్చినాయి కదా, ఈరోజు కౌన్సిలింగ్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్దామని రెడీ అవుతున్నా. ఇది ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్. వ్యూ ఎంత బాగుందో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి అది చాలా లాంగ్ అనమాట. అది వచ్చేసి మనకి శంషాబాద్ పాల్మాకుల బ్రాంచ్లో పెట్టిరనమాట కౌన్సిలింగ్. సో కౌన్సిలింగ్కి ఏమేమి కావాలి, ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో నేనైతే మీకు ఫస్ట్ చూపిస్తాను. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇందులో ప్రతి ఒక్క సర్టిఫికేట్ అయితే మన దగ్గర అయితే ఉండాలి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికైతే కౌన్సిలింగ్కి రమ్మని మెసేజ్ అయితే కాల్ అయితే వచ్చిందో, సో వాళ్ళైతే ఇవైతే కంపల్సరీ రెడీ పెట్టుకోవాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నా, ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ కానీ ఫైనల్ ఫేజ్ కానీ ఉంటుంది కదా, సో అందులో వచ్చిన వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో అయితే పెడుతున్నాను అనమాట. సో ఇందులో మనకి మెయిన్ వచ్చేసి కౌన్సిలింగ్కి అయితే కంపల్సరీ బోనఫైడ్ అడుగుతున్నారు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారండి. మిగిలినవి కూడా కంపల్సరీ మనకి సీటు అలాట్ చేస్తారు కదా, అక్కడ స్కూల్లో సబ్మిట్ చేయడానికి అయితే అవైతే కంపల్సరీ ఉండాలన్నమాట. సో నేనైతే బయలుదేరిపోయినా, ఎర్లీ మార్నింగ్ కాబట్టి కోల్డ్ బాగా అయిందనమాట. సో అలా వెళ్తూ మధ్యలో వెళ్ళిన తర్వాత టిఫిన్ అయితే చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయితే అయిపోయాను. ఒక 2 hours, 2.5 hours అయితే జర్నీ అయితే పట్టింది. ఇది వచ్చేసి పాల్మాకుల బస్ స్టాప్ అనమాట. మనము ఇక్కడ నుంచి కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇందులో సర్టిఫికేట్స్ అయితే కంపల్సరీ 2 2 కాపీస్ అయితే తీసుకొని అయితే రమ్మని చెప్పారండి. ఇంకొకటి ఫొటోస్ కూడా. అలాగే మనకి మార్క్ లిస్ట్ ఉంటుంది కదా, రిజల్ట్ మనం నెట్లో చూసుకుంటాం కదా, ఆ మార్క్ లిస్ట్ అని మనకి ర్యాంక్ కార్డ్ అని అంటారు. సో ఆ ర్యాంక్ కార్డు కూడా కంపల్సరీ జిరాక్స్ ప్రింట్ అయితే మనం తీసుకొని అయితే వెళ్ళాలి. సో దానికోసం అని అక్కడ వెయిట్ చేసి తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళినాము. చాలామంది పేరెంట్స్ అనమాట. అంటే ఇది తెలంగాణ మొత్తం స్టేట్కి సంబంధించి ఇక్కడే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి టోటల్ పేరెంట్స్ అందరూ పిల్లలందరూ ఇక్కడికి వచ్చారనమాట. అన్ని స్కూల్స్కి కలిపి ఇక్కడ కౌన్సిలింగ్ ఉంది కాబట్టి ఇంకా స్టార్ట్ అయ్యే వరకు అయితే టైం పడుతుంది అన్నారు. సో మేమైతే లంచ్ అయితే తినేసినాము. ఇక ఇలా అయితే లైన్లు అయితే కట్టి మరీ నించున్నారు పేరెంట్స్ అయితే. చాలా అయితే చాలా టైమే పట్టిందండి. మేమైతే ఈవినింగ్ వరకు మాకు ఒక 4 వరకు అయితే అక్కడే ఉన్నాం అనమాట. అప్పుడు కానీ కంప్లీట్ అవ్వలేదు. సో ఇది ప్రాసెస్ ఎలా చేస్తున్నారంటే మనకి కేటగిరీ వైజ్ అయితే తీసుకుంటున్నారు. క్లాస్ని ఒక్కొక్క క్లాస్కి అందులో కేటగిరీస్ని పిలిచి మరి అలా తీసేసుకుంటున్నారు అనమాట. ఎవరికైతే కౌన్సిలింగ్ ఉంది అని అందులో నేమ్ లిస్ట్లో పేరు ఉంటుంది కదా, సో అలా పిలవకుండా కేటగిరీ వైజ్ అయితే తీసుకొని క్లాస్ వైజ్ తీసుకొని అలాట్ చేస్తున్నారు. తీయండి వీడియోస్. ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిందో పిల్లలందరికీ కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళకి ఇంకా 2 ఫేజెస్ ఉన్నాయి, don't worry. Thanks for watching my video. Thank you.